హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి birakaya thokku pachadi. Birakaya thokku pachadi ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసే ముందు ఇది చాలా మంచిదండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే డైజెషన్కి చాలా బాగుంటుంది, అలాగే సి విటమిన్ కూడా ఉంటుంది. ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనం కంపల్సరీగా తో బీరకాయ తొక్కు పచ్చడి వీక్లీ వన్స్ అన్నా చేసుకొని తినాలి. తింటే చాలా మంచిదండి. ఇలా మనం రైస్లో కొంచెం పచ్చడి అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. బీరకాయ తొక్కల్ని మనం బీరకాయ నుంచి సపరేట్ చేశాక ఒకసారి కడుక్కొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ముక్కలన్నీ కూడా మామూలుగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కట్ చేయక్కర్లేకుండా. కట్ చేస్తే అంత ఈవెన్గా మంచిగా కుక్ అవుతాయండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే రెండు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకుందామండి. రెండు కానీ మూడు కానీ వేసుకోవచ్చు. టమాటా ఎప్పుడైనా కట్ చేసుకున్నప్పుడు ఏదైతే మొదలు ఉంటుంది కదా, దాన్ని మనం కొంచెం ముక్క వరకు కట్ చేసుకొని పక్కన పడేసేయాలి. ఎందుకంటే అది మందులు అన్నీ కొడతారు కదా, అందుకని ఎప్పుడైతే మొదలు ఉంటుందో అది ఎప్పుడైనా కూరల్లో వేసుకున్నా సరే మనం కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా అంతేనండి. పచ్చిమిర్చి సుత్తులు మొదలు కూడా కట్ చేసుకొని పక్కన పడేయాలి. ఇవి ఇంచుమించు పదిహేను వరకు పచ్చిమిరకాయలు పడతాయండి. మీరు కారం కొంచెం ఎక్కువ తింటే ఇరవై అన్నా వేసుకోవచ్చు, తక్కువ సరిపడా తినే వాళ్ళకైతే పదిహేను సరిపోతాయి. ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేద్దామండి. పప్పులు వేగే వరకు కూడా ఫ్రై చేద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకుందాము. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. నేను రెండు టమాటాలు కట్ చేసుకున్నాను. టమాటా చాలా టేస్ట్ని ఇస్తుందండి, కంపల్సరీ ఒకటన్నా వేసుకోండి, బాగుంటుంది. టమాటా కూడా మనం మగ్గే వరకు ఫ్రై చేసుకుందాము. టమాటా కూడా దగ్గరగా అయిపోయింది, మగ్గుతుందండి. ఇప్పుడు ఏదైతే బీరకాయ తొక్కలు మనం కట్ చేసుకుని ఉన్నవో అవి వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం వేసుకొని.
అంతా బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇందులో కొంచెం చింతపండు వేసుకున్నానండి. ఆ చింతపండు ఏంటంటే టేస్ట్ కోసం, మనం టమాటా వేసుకున్నాం కాబట్టి కొంచెం చింతపండు సరిపోతుంది. ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కదుపుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుంటే తొక్కలు కూడా మగ్గుతాయండి. అందుకని ముందే సాల్ట్ వేసుకోవాలి స్టవ్ మీద ఉంటుండగానే. ఒకసారి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఆవిరిలోనే మగ్గనిస్తామండి మనం. ఇందులో వాటర్ ఏమి వెయ్యము. ఆ సాల్ట్ వేసాక ఏదైతే వాటర్ దిగుతుందో ఆ వాటర్లోనే ఉడికిపోతాయి తొక్కలు. చూసారా, ఫ్రై అయిపోయినాయి. చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారిపోయాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు అదే బౌల్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే తొక్క కదా, కొంచెం టైం పడుతుంది. చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు. మినపప్పు తర్వాత కొంచెం ఒక ఆరేడు ఎల్లుల్లిపాయలు, అలాగే ఒక రెండు ఎల్లు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం పప్పులు వేగే వరకు ఫ్రై చేసుకుందాము. పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. పప్పులు బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఫైన్గా ఆ పచ్చడి ఇందులో వేసేసుకుందాము. ఇందులో వాటర్ వేయక్కర్లేదండి, ఆ వాటరే సరిపోతుంది. మీకు బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పచ్చడిని పోపులో వేసుకొని ఉడక మగ్గనిద్దాము. చూసారా, మంచిగా అయిపోయింది. ఇది త్రీ డేస్ వరకు ఉంటుందండి పచ్చడి, ఏమీ ఇబ్బంది లేదు. చూసారా, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చాలా టేస్టీగా కమ్మటి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇందులో ఫైబర్ కూడా చాలా ఉంటుంది. చాలా బాగా మంచిదండి హెల్త్కి. మీరు బాగా హెల్తీగా ఉంటారు ఇది తింటే. వీక్లీ వన్స్ అన్నా తినండి ఖచ్చితంగా. చూసారా, ఎంతటి కమ్మటి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.